Palnadu జిల్లాలో రోడ్డు పోయింది మహాప్రభు, కనీసం మరమ్మతులు చేయండి అంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాచేపల్లి మండలం తంగెడ గ్రామం చారిత్రకంగా ఎంతో ప్రాముఖ్యత కలిగిన గ్రామం. అయితే దాచేపల్లి నుండి ముత్యాలంపాడు మీదుగా తంగెడ వరకు ఉన్న రోడ్డు గుంతలతో అస్తవ్యస్తంగా ప్రయాణికుల పాలిట యమపాసంగా మారింది. స్థానిక శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి అభివృద్ధి చేస్తున్నామని చెప్పినా గుంతల మధ్యలో రహదారి ఎక్కడుందో తెలియని పరిస్థితి. గ్రామ అభివృద్ధి చూస్తే తెలుస్తుందని ప్రజలు అంటున్నారు. ఇక ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్డు మరమ్మతును తక్షణమే చేపట్టాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ప్రభుత్వంలో రోడ్లు తంగెడ రేవు కాడు నుంచి దాచేపల్లి దాకా గత గవర్నమెంట్ పుష్కరాళ్ళకి రోడ్డు వేశారు. తర్వాత ఈ రోడ్లు ఈ విధంగా గుంతలు పడ్డా కానీ పట్టించుకున్న నాదుడు లేడు. ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు అప్పటికప్పుడు వాళ్ళు రోడ్లలో గుంతలు మట్టి పోసుకొని ఏదో శుభ్రం చేసుకొని నేను అంత డెవలప్ చేశా ఇంత డెవలప్ చేశానని చెప్పి రేవు కాడ నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ వేస్తున్నానని శంకుస్థాపనలు చేసుకోవటం తప్ప వీళ్ళు ఎటువంటి పని చేసిన దాఖలాలు లేవు. ఇవాళ ఈ గోతులు చూడండి, ఎంతెంత లోతు గోతులు ఉన్నాయో, ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నా పట్టించుకునే నాదుడు లేడు. కనీసం ఒక గోతులో ఒక తక్కువ మట్టి వేసి అయినా కానీ బూడుద్దామన్నా బాపత లేదు. ఈ కాసు మహేష్ రెడ్డి ఇంకా నేను డెవలప్మెంట్ ఎంతో డెవలప్మెంట్ చేశా, అది చేశా, ఇది చేశా అని అంటున్నాడు. చూడండి రోడ్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ రోడ్లని ఈసారి కాసు మహేష్ రెడ్డికి అరవై డెబ్బై వేల ఓట్ల తో ఓడగొట్టి జనం బుద్ధి చెప్పాలని చూస్తున్నారు.
మా ఊరు రోడ్లు మరీ గుంతలుగా మోకాళ్ళు గుంతల్లో ఉన్నాయి. ఇది డబుల్ రోడ్ అయినటువంటి దాన్ని కొద్ది ప్యాచ్లు అయితేనే వర్క్ చేయాల్సిన బాధ్యత స్థానిక అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఉంది. కానీ మోకాళ్ళు గుంతలు ఉన్నా కానీ ఎటువంటి ప్యాచ్లు కానీ ఎటువంటి ఏమీ బోడవట్లేదు. తంగెడ రోడ్ల తంగెడ రోడ్లు అయితే ఇంకా దారుణంగా ఉన్నాయి. మామూలుగా స్కూల్ బస్సులు పోయే రోడ్లు, చెనాపాలెం తంగెడ నుంచి చెనాపాలెం పోయే రోడ్లు కూడా అసలు అధ్వానంగా ఉన్నాయి. ఢిల్లీ చెట్లు కూడా ఒకదానికొకటి కరుచుకునే విధంగా ఉన్నాయి. స్కూల్ బస్సులు రోజు ఆ రూట్లో కనీసం మూడు నాలుగు తిరుగుతున్నాయండి. ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత బాధపడే కంటే కూడా ముందుగా ఇలాంటి వర్కుల్ని చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. వచ్చేసరికి ఎవరైనా శాసనసభ్యులు గారు గారు కానీ ఎవరైనా వచ్చి మా రోడ్లను పర్యవేక్షించి మమ్మల్ని ఈ గుంతల బారి నుండి రక్షించాల్సిందిగా తెలియజేస్తున్నాం. నీళ్లు పెడుతుంటే ట్యాంకర్లలో కనీసం తోలలేక చాలా ఇబ్బంది పడుతున్నారండి. అసలు రోడ్లు ఒక్కొక్కటి బైకులు బేరింగ్లు పోవటం, టైర్లు ఊడిపోవటం ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి.
దాచేపల్లి పట్టణం నుండి మన తంగెడ గ్రామం శివార్లు వరకు ఉన్న రోడ్ల దుస్థితి కనుక మనం చూసినట్టయితే అగమ్య గోచరంగా ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా ఇక్కడ దాచేపల్లి నుండి తంగెడ గ్రామానికి రావాలంటే ఇరవై కిలోమీటర్ల దూరం రావాలంటే మనం ఎన్నో ప్రయాసాలతో కూడిన మన ప్రయాణం చేయాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ రోడ్డు కన్నా కూడా ఎక్కువగా గోతులు ఎక్కువగా ఉంటాయి. ఆ గోతుల్లో రోడ్డు ఎక్కడుందో తెలుసుకోవడానికే చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఇక రాత్రి వేళల్లో ప్రయాణం అయితే కనుక ఇబ్బంది కాదు, ఖచ్చితంగా ఏ గుంతలో పడి ఎవరి కాళ్ళు ఇరుగుతాయో ఎవరి చేతులు ఇరుగుతాయో అని చెప్పేసి వీళ్ళు పనులన్నీ కూడా ఆరింటికల్లా ముగించుకొని ఇక్కడికి రావాల్సినటువంటి పరిస్థితి. అంటే ఈ రోజున చాలా మంది ఉద్యోగరీత్యా వ్యాపారాల రీత్యా చుట్టుపక్కల గ్రామాలకు వెళ్లాల్సిన పరిస్థితుల్లో ఇక్కడ ఈ గోతులమయంగా మారినటువంటి ఇంట్లో ప్రయాణం నిజంగా అసౌకర్యానికి గురి చేస్తున్నాడు.